తెలంగాణ రాష్ట్రం కాకుండా దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులు ప్రజల డబ్బులని వృధా చేస్తున్నట్టుగా కొంత సంకేతాలు బయట అంటే నిపుణులు చర్చించుకుంటా ఉన్నారు. నిజమా? ఇందులో క్లారిటీ ఉందా? ఈరోజు మనం Hanamkonda లో ఉన్నాం. మనతో Chandupatla Ashok Reddy గారు ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. ఎందుకంటే వీరు గతంలో చూసుకుంటే రాజకీయాల్లో చాలా చురుగ్గా వ్యవహరించినటువంటి ఒక వ్యక్తి. ప్రజెంట్ స్తబ్దతగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి కొంత సింపథైజర్ అని చెప్పేసి కొంత వినికిడి. వాస్తవానికి వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారా?
ముందుగా BVR Tv న్యూస్కు మా ధన్యవాదములు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే సార్, నేను పాయింట్కి వస్తున్నా. రాజకీయ నాయకులు ఈ మధ్య కాలంలో కాకుండా ఎప్పటి నుంచో ప్రజల డబ్బులను వృధా చేస్తున్నారనే ఒక సంకేతాలు ఇప్పుడు ప్రజెంట్ బహిర్గతం అవుతా ఉంది.
ఇది దీన్ని మేము భారత రాష్ట్రపతి, భారత ప్రధానమంత్రి, దేశ అత్యున్నత న్యాయస్థానం జడ్జి, సుప్రీంకోర్టు జడ్జికి నేను దయచేసి విన్నవించేది ఏంటంటే, ఈ దేశ సంపదను థర్టీ పర్సెంట్ పొలిటికల్ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలే కానీ, ఎంపీలే కానీ, ఎమ్మెల్సీలే కానీ, మంత్రులే కానీ, రాజ్యసభ మెంబర్లే కానీ, వీళ్ళందరికీ ఉద్యోగాలని, పెన్షన్లని, వీళ్ళ గెస్ట్ హౌస్లని, వీళ్ళ కార్లు గీర్లు, ఈ సెక్యూరిటీ అని, వీళ్ళకు ఫామ్ హౌజులు, ఇవన్నిటిని కల్పించి వీళ్ళకు ట్రైన్ టికెట్లు, బస్సు టికెట్లు, ఫ్లైట్ టికెట్లు ఉదా వృధాగిచ్చి ఈ దేశ సంపదను కుల్లగొడుతున్నారు.
దీని మీద మీ కామెంట్.
దేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో ఎంతోమంది పేదరికంగా బతుకుతుంటే ఒక్కసారి ఎమ్మెల్యే అయిన వ్యక్తికి నౌకరి, తర్వాత పెన్షను, అతనికి ఇండ్లు, ఇవన్నీ కల్పించడం అయితే ఈ దేశం చాలా తప్పు చేస్తుందని భావిస్తున్నా. నేను భారత ప్రధానమంత్రికి చెప్తున్నా, ఈరోజు ఆయన తలుచుకుంటే ఏ ఒక్క రాజకీయ నాయకునికి ఉద్యోగ నౌకరు ఇవ్వకూడదు, పెన్షన్ ఇవ్వకూడదు, వాళ్ళకు గెస్ట్ హౌస్లు ఇవ్వకూడదు, విమాన టికెట్లు ఫ్రీగా ఇవ్వకూడదు. దయచేసి ఇది నా యొక్క రిక్వెస్ట్. కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ దేశ సంపద తింటారు. ఇరవై నాలుగు వేల నలభై ఎనిమిది వేల మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ మెంబర్లు, ఈ విధంగా వీళ్ళ పెన్షన్లు, వీళ్ళ గె గెస్ట్ హౌజులు, వీళ్ళ కార్లు, వీళ్ళ మెయింటెనెన్స్కు మన దేశ సంపదన మొత్తం కూలగొడుతున్నారు. దయచేసి భారత ప్రధానమంత్రి ఆయన ఉన్న శక్తికి ఈ ఈ ఒక్క ఇష్యూను సీరియస్గా తీసుకొని ఇలాంటి పెన్షన్లు, నౌకర్లు, వీళ్ళకు అన్ని రకాల సెక్యూరిటీని కల్పించి దేశ సంపదను కూలగొట్టద్దని నేను ప్రధానమంత్రి గారికి, ఉప రాష్ట్రపతి గారికి, భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తి జడ్జి గారికి నేను విన్నవించుకుంటున్నా.
ఓకే, ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పగలరా? ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క నిమిషం, ప్రజల డబ్బులని దుర్వినియోగం చేస్తా ఉన్నారు ఈ రకంగా అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు.
నేను చెప్తున్నా దానికి ఒకటే ఉదాహరణ.
ఎవరు ఎవరిదైనా నాయకులతో చెప్పగలరా?
ఇప్పుడు ఇప్పటి మొన్నటికి ఒక సంవత్సరం అయింది, కేసీఆర్ మూడు రోజులు కూడా శాసనసభ పోలే. ఆయన ఫామ్ హౌజులు, ఆయనకు సెక్యూరిటీ, ఆయనకు పెన్షన్లు, ఆయనకు నౌకర్లు ఇన్ని ఇస్తుంటే కూడా ప్రజలు ఆయనను గెలిపిస్తే ఒక్కరోజు పోయి ప్రజల తరపున పోయి గా రైతు బంధు ప్రజలకి రైతులకు ఇవ్వాలను, లేకపోతే ఫలానా విషయము మీరు మాట ఇచ్చిన మాట నిలబెట్టాలను ఒక్క మాట మాట్లాడలేదే. ఆయన ఎందుకు గెలిపించిండ్రు? ఆయనకు ఎందుకు ఇవ్వాలి? గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఆయనకు నౌకరు ఎందుకు ఇవ్వాలి? ఆయనకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి వెహికల్స్ ఎందుకు అరేంజ్ చేయాలి? ఆయనకు సెక్యూరిటీ భవనాలు ఎందుకు ఇవ్వాలి? ఆయన ఒక ప్రతిపక్ష నాయకుని హోదాల రాజ్య శాసనసభ పోయి ప్రజల మనసులో ఏమున్నదో ఆయన వెళ్ళగక్కితే అయిపోవు కదా. సంవత్సరం అవుతుంది, మూడు సార్లు కనపడలే అసెంబ్లీలో. ఆయనకి ఎందుకు పెన్షన్ ఇవ్వాలి? తర్వాత తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన హామీలలో రైతు బంధు గురించి మాట మాటకు రైతు బంధు గురించి దీన్ని ఇట్లా చేస్తా అట్లా చేస్తా అంటే తప్పది.
ఓకే ఓకే
రైతులు ఏం లేని వాళ్ళు ఇవాళ భారతదేశంలో అతి గరీబోడు ఎవడా అంటే రైతే. ఆ రైతుకు రైతు బంధు ఇస్తేనే నీకు విలువ ఉంటుంది. రేపు ప్రజల దగ్గరకు వస్తే నీకు వ్యా ఓటేస్తారు, ప్రజలు నిన్ను ఇచ్చేస్తారు. నువ్వు ఏదో వాగ్దానాలు చేసి ఇట్లా ఇట్లా అనుకుంటా పోతే మళ్ళీ ప్రజల దగ్గర ఓటు బలం ఉంది, ఆ బలంతో ఎంతటోనైనా నెట్టిపారేస్తాం. కేసీఆర్ కూడా ఎన్నో మాట్లాడినా తీసుకొడితే పోయిండు. రేపు నీ పరిస్థితి కూడా అదే రాకుండా చూసుకో.
ఓకే, ఇదంతా ఓకే ఓకే మీరు చెప్పింది ఓకే. కాకపోతే ఇది ఎప్పటి నుంచో ఉంది కదా. ఇప్పుడు మీరు అన్నట్టుగానే ప్రజల డబ్బులు వృధా చేస్తా ఉన్నారు ఇది అని చెప్పేసి అంటున్నారు కదా. ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఒక సంస్కృతి.
ఇది ఇది ఇద్దరు జరిగింది కావచ్చు, కానీ ఇప్పుడు మీడియా ద్వారా, సోషల్ మీడియా తర్వాత మీ తర్వాత పేపర్లు, టీవీలల్లో ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఐదు లక్షలు, మూడు లక్షలు, ఎంపీలకు, మంత్రులకు, వాళ్ళకు పెద్ద పెద్ద గెస్ట్ హౌజులు, ఫ్లైట్ టికెట్లు ఇవన్నీ ప్రజలకు తెలుస్తా అంటే ప్రజలు ఎక్కడ చూసుకొని మనం ఇంత కష్టపడితే మనకి ఏం వస్తలేదు, వీళ్ళకి ఎందుకు నౌకర్లు ఇవ్వాలి, వీళ్ళు ఏం చేస్తాండ్రు. మన భారతదేశంలో పార్లమెంట్లో కొంతమంది సినిమా యాక్టర్లు ఎంపీగా రాజ్యసభల వాటిల నుండి ఐదు సంవత్సరాలకు ఐదు సార్లు పోలే, వాళ్ళకి ఈరోజు పెన్షన్ వస్తుంది, ఎందుకు ఇవ్వాలి ఆ పెన్షన్?
ఓకే.
తర్వాత మన భారతదేశంలో మన భారత ప్రభుత్వం చేసేది ఒక పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఉద్యోగస్తులు ఒక్కసారి కరప్షన్ చేసిందంటే ఆ ఉద్యోగస్తుని సస్పెండ్ చేసి జీవితాంతం ఆ ఉద్యోగంలో ఉండకుండా చేయడం. అది చట్టం బలంగా చట్టం అది చేసినప్పుడే ఉద్యోగస్తుడు కరప్షన్ చేయడు, లంచం తీసుకోడు. లంచం తీసుకున్నాడు మూడు నెలలు ఇంట్లో కూర్చొని మళ్ళీ నాలుగో నెల వచ్చి జాయిన్ అవుతాడు, మళ్ళీ ఐదో నెల లంచాలు తీసుకుంటాడు. ఎప్పుడైతే నీకు లంచం తీసుకున్నది ప్రూఫ్ జరిగినప్పుడు ఆ వ్యక్తిని జీవితాంతం నా ఉద్యోగం నుంచి పీకేస్తే అప్పుడు మన భారతదేశంలో ఏ ఉద్యోగస్తుడు కూడా ఉద్యోగస్తుడు కూడా లంచం తీసుకోడు. దయచేసి భారత రాష్ట్రపతికి, భారత ప్రధానమంత్రికి, నేను చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకు నేను తెలియజేస్తుంది ఏంటంటే, ప్రతిదీ చట్టాలు బలంగా చేసినప్పుడే ఈ నూట నలభై కోట్ల జనాభాకు మీరు న్యాయం చేయగలుగుతారు. లేకపోతే ఈ నూట నలభై కోట్ల జనాభాలో ఎంతోమంది బాధపడుకుంటా మీకు ఎన్నో బాధాకరమైన మాటలు వింటా అంటే బాధ అనిపిస్తుంది. దయచేసి మీకున్న పవర్స్ను ఉపయోగించి చట్టాలు బలంగా చేయండి, వృధా ఖర్చు పెట్టకండి. అప్పుడే ప్రతి వ్యక్తికి న్యాయం జరిగినప్పుడే మీ పదవులలో మీరు న్యాయం చేసినట్టు ఉంటుంది. లేకపోతే ప్రజలు మీ పట్ల, మీ కిందోళ్ళ పట్ల ఎంతో విమర్శన చేయవలసి వస్తుంది.
ఓకే సార్, రీసెంట్గా మీరు కూడా చూశారు అల్లు అర్జున్ గారి ఇష్యూ, సంధ్యా థియేటర్ ఇష్యూ, మీ మీ ఒపీనియన్?
అల్లు అర్జున్ గారు సరే జరిగింది ఏదో జరిగింది, కానీ నిన్న ఆయన మాట్లాడే ప్రెస్ మీట్ చాలా తప్పు. ఒకటి, నిన్న రేవంత్ రెడ్డి గారు అల్లు అరవింద్ అల్లు అర్జున్ గారిదే తప్పు.
అల్లు అర్జున్ గారు తప్ప రేవంత్ రెడ్డి గారు
రేవంత్ రెడ్డి గారు నిన్న శాసనసభలో లైవ్ నేను చూసిన గంట సేపు ఆయన మాట్లాడింది తప్పే కాదు. ఆయన ఏమంటాడంటే, నువ్వు పోయినావు, ఒక లేడీ చనిపోయింది, ఆమె కొడుకు బాధలు ఉన్నాడు ఇరవై రోజుల కాంచెల్లి, వాళ్ళని చావు బతుకులు ఉన్న వాళ్ళని పోయి మందలియ్యవు, వాళ్ళకి ఏ సాయం చేయవు, నువ్వు మూడు గంటలు నాలుగు గంటలు జైలుకు పోగానే మొత్తం యావత్తు సినిమా ప్రపంచం అంతా నీ ఇంటికి వస్తుంది, నీ భార్య కావాల్సుకుంటాడు, నీ పిల్లలు కావాల్సుకుంటాడు, నీ తండ్రి కావాల్సుకుంటాడు.
చావు బతుకులో
మరి ఆ చనిపోయిన భర్త ఎంత బాధపడతాడు, చనిపోయిన ఆమె పిల్లలు ఎంత బాధపడతాడు, వాళ్ళ బంధువులు ఎంత బాధపడతాడు, ఆ కుటుంబం ఇప్పుడు ఇప్పటి నుంచి వాళ్ళ జీవితం అంతా చిన్న ఇద్దరు పిల్లలది, పిల్లగాడు బతికిన ఆ పిల్ల ఉన్న వాళ్ళ జీవితం అంతా నరకమే కదా. నీకేమైంది? ఐదు గంటలకే నీ తండ్రి ఎడతాడు, నీ భార్య ఎడతాడు, నీ పిల్లలు ఎడతారు, దేశమంతా నీ ఇంటికి వచ్చి నేను కావలించుకుంటాడు. నువ్వు చనిపోయిన ఆమె ఇంటికి పోయి నువ్వు పోయి మందలు ఇచ్చినావా? ఏమనంటే పైసలు ఇస్తాను, పైసలతో అన్ని పనులు అవుతాయా? పైసలు ఇవాళ నీకు పైసలు ఉండొచ్చా? పైసలు లేనోడు బతకలేడా? పైసలు ఉన్నోడు నువ్వే బతానవా? పైసలు నువ్వే బతానా? పైసలు లేనోడు బతకలేడా? తర్వాత ఇంతకుముందే ఏసీబీ గారిది విష్ణుమూర్తి గారు అని సోమాజిగూడ ఏసీబీ గారు మాట్లాడింది కరెక్ట్ మాట్లాడాడు. ప్రజలకు మీరు మాట్లాడిన ప్రతి మాట తప్పు మాట్లాడిండ్రు. ఒక అమాయకురాలు చనిపోతే నీ సింపతి వ్యక్తం చేయవు, నీకు నువ్వే అట్టాసమైన జీవితం గడుపుకుంటా పదిహేను రోజుల కంచెలు ఇంట్లో నువ్వు ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ఇంట్లో విలాసవంతమైన జీవితం చేస్తాను. మినిమం ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి పోయి నువ్వు ఇంతవరకు మందలేయలే, పిల్లగాని పోయి చూసి రాలేదు. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను, పోలీసు వాళ్ళ పట్ల ఏదో మాట్లాడతాను, పోలీసు వాళ్ళు వాళ్ళ విధులు నిర్వర్తించిండ్రు. విధులు నిర్వర్తించే దాంట్లో నువ్వు పెద్ద యాక్టర్ అయితే నీకు న్యాయం చేస్తావా? నీకు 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 నీ నీ పట్ల వచ్చి మీకు సింపతి చెప్తామా? నువ్వు మాట మాటకు వీళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా అంటావు, మేము చేసేది మేము చేసినాం. సినిమాలలో కూడా పోలీస్ స్టేషన్ ముందుకొచ్చి పోలీసు వాళ్ళని నెట్టేసుకుంటే హీరో పోయేది ఎక్కడదా? భారతదేశంలో ఉన్న లా అండ్ ఆర్డర్కు పోలీస్ షర్టు, పోలీస్ అంగి చూసినామంటే బొంటెలు పోసుకోవాలి. అప్పుడే ఇది రాజ్యాంగం పట్ల ప్రజల లా పట్ల ప్రజలకు గౌరవం ఉంటుంది.
గౌరవం
అలాంటి గౌరవం లేకుండా మీరు సినిమాలల్లో పోలీసు వాళ్ళని కొట్టినట్టు చూపించడం, పోలీసు వాళ్ళని నెట్టేసినట్టు చూపించడం, పోలీస్ స్టేషన్ పోయి తన్నుకుంటా పోవడం అది మీ సినిమాలలో కాదు. ఒక్కటి నువ్వు న్యాయం చేయదలుచుకుంటే రైతులకు మంచి సందేశం ఇయ్యి, మామూలు వ్యక్తులకు సందేశం ఇయ్యి.
సినిమా పరంగా
నీ సినిమా చూసిన ప్రతి వ్యక్తి సంతోషపడి ఆ విధంగా బ్రతకాలనేది చెయ్యి. తల్లిదండ్రుల గౌరవం ఇవ్వడం చూపించు, అన్నదమ్ముల గౌరవం ఇవ్వడం చూపించు, కలిసిమెలిసి బతకడం చూపించు. కానీ మాట మాటకు వీడిని కొడతావు, వాడిని కొడతావు, ఎగిరేసుకుని ఎంతమందిని కొడతావా? నిజ జీవితంలో నువ్వు ఎంతమందిని కొడతావా? నువ్వు ఒక్కరిని కొట్టలేవు, వంద మందిని కొట్టాడు చూపిస్తాను. వంద మందిని కాదు ఒక్కరిని కొట్టలేవు నువ్వు బయట.
కాబట్టి అల్లు అర్జున్ ప్రతిదీ ఈ మధ్యకాలంలో అల్లు అర్జున్ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం తప్పు. జరిగింది తప్పు అంతా ఆయనదే. అక్కడ చేతులు ఊపుడు తప్పు. ఒక మనిషి చనిపోయిందని తెలిసినాక కూడా చేతులు ఊపుకపోవడం తప్పు. నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి గారు నిన్న శాసనసభలో మాట్లాడింది తప్పే కాదు, కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్. ఆయన ఒక సీఎంగా అక్కడ ఏది ఉంటే అది చేయండి, చట్ట ప్రకారం ఏది ఉంటే అది చేయండి అన్నాడు. ఆ మాట అనద్దా ఆయన ఒక ముఖ్యమంత్రిగా? తర్వాత ప్రతిపక్ష నాయకులలోని హరీష్ రావును కేటీఆర్ను కూడా సమర్థిస్తున్నా. వాళ్ళు కూడా రైతు బంధు కొరకు కొట్లాడుతాను, ప్రతి విషయాన్ని రైతు భరోసా గురించి కూడా కొట్లాడుతాను.
రైతు భరోసా.
వాళ్ళు అన్నది కరెక్టు. రైతులకు న్యాయం చేయనప్పుడు ఈ ప్రభుత్వం ఉండదు ఉండదు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు రైతు భరోసా గురించి మీ కామెంట్ ఏంటిది? మీరు మీరు కాంగ్రెస్ సింపథైజర్గానే ఉన్నారు, ఏం చెప్తారు?
నా భరోసా కాంగ్రెస్ కాదు, రైతు చాలా బాధాకరమైన జీవితం గడుపుతాడు. రైతుకు పదిహేను వేలు ఇస్తే ఏమవుతుంది ఎకరాన? కాకపో పదిహేను వేలు అనేది మీరు ఆలోచించండి.
ఇస్తాను ఒప్పుకున్నారు కదా ఆల్రెడీ.
పది ఎకరాలకు ఇస్తారా, పదిహేనుకి ఇస్తారా? తర్వాత వచ్చి పిచ్చి భూములకు ఇవ్వకుండా, గుట్టలకు ఇవ్వకుండా, జంగళ్ళకి ఇవ్వకుండా, ఓఆర్ఆర్లు ఆర్ఓఆర్లకు ఇవ్వకుండా, అసెన్ ల్యాండ్లకు ఇవ్వకుండా, ఎఫ్టీఎల్ ల్యాండ్లకు ఇవ్వకుండా మీరు చాలా స్ట్రిక్ట్గా ఒక జీవో తీసుకొని ఒక కమిటీ నుంచి రైతుకు రైతు భరోసా రెండు సార్లు ఇవ్వండి, ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు చొప్పున ఇవ్వండి. కానీ మీరు దాన్ని మర్చిపోయిన తెల్లారి మీ ప్రభుత్వం ఉండదు, అంతే.
అంటే మీరు కాంగ్రెస్ సింపథైజర్గా ఉంటూనే చెప్తున్నారా?
కాంగ్రెస్ అయితే ఏదైతే మొన్న టీఆర్ఎస్ పోలేదా, మా ప్రజల పట్ల చిన్న చూపు చూస్తే రేపు ఈయన చిన్న చూపు చూస్తే ఈయన పోతాడు.
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఎవరైతే రేవంత్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చిండే ప్రజలు తలుచుకుంటే ఎవరైనా పోతారు, ఎవరైనా పోతారు.
అవును.
రేవంత్ రెడ్డి ఏంది, రేవంత్ రెడ్డి తాత పోతాడు, ముత్తాత పోతాడు. రేవంత్ రెడ్డి చేసే పనులు కరెక్ట్ లేకపోతే కథం.
అంటే రైతు భరోసా ఇస్తే కాంగ్రెస్ పార్టీ మరలా వస్తుంది.
రైతు భరోసానే కాదు, ప్రతిదీ మాట ఇచ్చింది నిలబెట్టుకోవాలి, Six guarantees నిలబెట్టుకోవాలి ప్రజలకు.
Six guarantees.
ఇప్పుడు బస్సు ప్రయాణం ఉచితం అన్నావు, దాంట్లో రెండు లక్షలు నౌకరు చేసేటోళ్ళు కూడా ఉచితంగా పోతారు కదా, లక్ష రూపాయలు నౌకరు చేసేటోళ్ళు ఉచితంగా పోతారు. దానికి ఒక క్లారిటీ ఇయ్యి, రేషన్ కార్డు ఉన్నోళ్ళే పోవాలి, వైట్ రేషన్ కార్డు. తర్వాత దానికి ఒక సిస్టమ్స్ మెయింటైన్ చేయి. ఇవాళ రెండు లక్షల రూపాయల శాలరీ ఉన్నోళ్ళు కూడా బస్సులు ఎక్కగానే ఫ్రీ టికెట్గా పోతారు. అది అది మీరు ఆలోచించి దాంట్లో ఎవరు ఫ్రీ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు అనేది కూడా ఆలోచించండి.
రెండు లక్షల శాలరీ వస్తున్న మహిళలు కూడా ఎక్కుతున్నారా?
పోతున్నారు. నేను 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 సాక్షాత్తు నేను బస్సులో చూసిన నేను మంచి మంచి టీచర్లు, లెక్చరర్లు, ప్రొఫెసర్లు ప్రొఫెసర్లు వీళ్ళంతా అంతా ఫ్రీ బస్సులో పోతాను.
అవునా?
వాళ్ళు తలుచుకుంటే వాళ్ళకి లెక్కే కాదు, కార్లో పోతే అన్నింటి బాయ్ బస్సు ఫ్రీ అని పోతున్నారు. నేను అనేది ఏంటంటే మీరు ఫ్రీ ఇవ్వడం ధర్మం, కానీ దాన్ని బట్టి ఇవ్వండి. IT లేని వాళ్ళకు, ట్యాక్సీ కట్టిన వాళ్ళకు, ఉద్యోగం లేని వాళ్ళకు, మామూలుగా లేబర్ టైపు జీవనాధారం లేని వాళ్ళకు మీరు ఫ్రీ ఇవ్వండి. దానివల్ల మంచిగా ఉంటుంది. మీరు అందరికి ఇచ్చిన అందరు ఎక్కుతారు bus, free bus free bus.
Okay sir, last and finally ఏం చెప్పి ముగిస్తారు? బయట ఇప్పుడు చర్చకు వస్తూ ఉంది ఒక టాపిక్, అదేంటంటే ప్రజల డబ్బులని రాజకీయ నాయకులు దుర్వినియోగం చేస్తూ ఉన్నారని చెప్పేసి ఆల్రెడీ మీరు క్లారిటీ ఇచ్చేసిళ్ళు. ఫైనల్లీ ఏం చెప్పి ముగించుకుంటారు?
నేను ఏమంటానంటే ఈ దేశంలో చట్టాలు బలంగా లేకపోతే ఈ దేశంలో ప్రజలకు స్వేచ్ఛ అనేది పోతుంది, ప్రజలు బాధపడతారు.
హ్మ్. హ్మ్.
నేను అమెరికాలో కూడా ఐదారు నెలలు ఏడెనిమిది నెలలు ఉన్నా, మనకు వాళ్ళకు తేడా ఏంటంటే చట్టాలు బాగా బలంగా ఉన్నాయి అక్కడ.
అవునా?
ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, చాలా సిస్టమేటిక్ లైఫ్. కాబట్టి మన దగ్గర కూడా ఎవరి పని వాళ్ళు చేసుకొని ఉచితాలు అనేది ఇచ్చే తిరిగినే ఇవ్వాలి. మీరు మొత్తం ఇవ్వమని కూడా అంటలేము. కాకపోతే ప్రతిదీ ఆలోచించి, ప్రతి జీవనం ఆలోచించి చేయండి. మీరు కా- కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే ముందు ఆరు వాగ్దానాలు చేసిండ్రు, ఆ వాగ్దానాలు నిలబెట్టండి. కాకపోతే దాంట్లో సవరణలు చేసి నిలబెట్టండి.
ఓకే.
సవరణలు చేసి అంటే ఇప్పుడు ఆ రైతు బంధు ఉన్నది, పదికి ఇస్తారా, పదిహేనుకి ఇస్తారా, ఐదుకి ఇస్తారా, నౌకర్దారుకు ఇయ్యకుంటూకుంటారా, లేకపోతే ట్యాక్సీ పేరుకా, ఇవన్నీ మీరు ఆలోచించండి, దాంట్లో తప్పు లేదు.
అవును.
తర్వాత మొన్న మొన్న అంటారు పది ఎకరాలు అంటారు, పది అయితే పది, పదిహేను అయితే పదిహేను, ఆ గుట్టలకు జంగళ్ళకు ఇయ్యకుండి వట్టిగానే అందరికి ఉచితంగా ఇచ్చి మీరు నర్వస్ అయ్యి డబ్బంతా వృధా అవుతుంది అనుకుంటే తప్పది.
హ్మ్.
రైతుకి ఇస్తే మీకు నష్టమే లేదు. రైతు అనేటోడు ఈ దేశంలో అతి పేదోడు, అతి అతి బలహీనంగా బతికేటోడు రైతే.
ఓకే. సో ఇది ఇవాల్టి ఇన్ఫర్మేషన్. చూసినాడు B V R T V news. Until then bye bye. Take care.